Good morning, children.
Good morning, sir.
ఈరోజు మనం ఒక కథ ద్వారా బలమైన జంతువు ఒక చిన్న జంతువు యొక్క సహాయాన్ని ఎలా తీసుకుందో తెలుసుకుందాం. సాధారణంగా మనం బలంగా ఉన్న వాళ్ళందరూ కూడా బలహీనంగా ఉన్న వాళ్ళవి, చిన్న వాళ్ళవి సహాయాన్ని తీసుకోవడానికి ఇష్టపడరు. నువ్వేం నాకు సాయం చేయగలవు అని వేళాకోళం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ సహాయమే ఒక్కోసారి అవసరమయ్యి ప్రాణాల నుంచి, ప్రాణాపాయం నుంచి కూడా కాపాడుతుంది. అటువంటి సంఘటన ఒకసారి జరిగింది, చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒక అడవిలో, అదొక పెద్ద అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులన్నీ కలిసి నివసిస్తూ ఉన్నాయి. జంతువులు ఏంటి, పక్షులు ఏంటి, అన్నీ చక్కగా కలిసిమెలిసి నివసిస్తూ ఉన్నాయి. కానీ ఒక సింహము మిగతా వాటితో కలిసేది కాదు. అప్పుడు ఒక చిన్న చిట్టెలుక వచ్చి సింహం దగ్గరికి వచ్చి, "సింహం, సింహం, మనిద్దరం కలిసి ఆడుకుందామా?" అని అనేది. "ఏ పో, నువ్వు చూస్తే ఇంతే ఉన్నావు, నాతో ఏం ఆడతావు, పో" అని. "లేదు లేదు, మనిద్దరం కలిసి ఆడుకుందాం. స్నేహితులంటే ఒకరినొకరు సహాయం చేసుకోవాలి, కలిసి ఆడుకోవాలి. నేను కూడా నీకు ఏదో సమయంలో ఉపయోగపడతానులే" అని చెప్పింది. "నువ్వు నాకు ఉపయోగపడతావా? నువ్వు చూస్తే ఇంతే ఉన్నావు, నువ్వేం చేయగలవు సహాయం, పో పో" అని చెప్పేసి దాన్ని ఎప్పుడు కూడా కసురుకునేది. ఒకరోజు ఆ అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. వేటగాడు ఏం చేశాడంటే, జంతువులను పట్టడానికి ఒక వలను వేశాడు. ఒక గొయ్యి తవ్వి ఆ గొయ్యి మీద ఒక కొన్ని కొమ్మలు కట్టేసి, ఒక చెట్టు కొమ్మలన్నీ పైన కప్పేసి దాని మీద వల వేశాడు. ఈ విషయం తెలియక సింహము ఆ దారి గుండా వచ్చి ఏం చేసిందంటే ఆ వలలో చిక్కుకుపోయింది. ఎంత తీవ్రంగా ప్రయత్నం చేసింది ఆ వల నుంచి బయటికి రావడానికి, కానీ తప్పించుకోలేకపోయింది. అదే సమయంలో అటుగా ఆ చిట్టెలుక వచ్చింది. వలలో చిక్కుకున్న సింహాన్ని చూసి, "అయ్యో, నా మిత్రుడు వలలో చిక్కుకున్నాడు, ఎలాగైనా సరే సింహాన్ని నేను ఈరోజు రక్షించాలి" అని నిర్ణయించుకుని దగ్గరకు వెళ్ళింది. ఒక్కసారిగా సింహం చెప్పిన మాటలన్నీ గుర్తుకొచ్చాయి. "నువ్వేం సాయం చేయగలవు నాకు, నువ్వు చూస్తే చిన్నదాని ఉన్నాయి కదా, పో పో అని గసిరేది కదా", ఆ మాటలన్నీ గుర్తొచ్చాయి. అయినప్పటికీ సింహాన్ని ఎప్పుడూ స్నేహంగా చూసింది కాబట్టి స్నేహితుడిని రక్షించాలని వెంటనే చిట్టెలుక ఆ వలను ఏం చేసిందంటే తన పదునైన పళ్ళతో చకచకా టకటకా అని కొరికేసి వలని ముక్క ముక్కలు చేసింది. సింహం బయటకు వచ్చింది. బయటకు వచ్చిన సింహం ఒక్కసారిగా కన్నీరు కార్చింది. "అయ్యో, ఇంతవరకు నేను ఎంత తప్పుగా ప్రవర్తించానో, నీతో స్నేహం ఇక నుంచి చేస్తాను, నిన్నెప్పుడు కూడా దూరం చేసుకోను. చిన్నవాళ్ళ స్నేహం ఎప్పటికైనా అవసరం వస్తుంది. స్నేహం అనేది అందరితోటి చేయాలి. ఆపద వచ్చినప్పుడు ఎవరైనా సరే ఆదుకుంటారు. ఈ విషయాన్ని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. నన్ను క్షమించు చిట్టెలుక" అంటూ చిట్టెలుకను కౌగిలించుకొని సంతోషంగా దాన్ని ముద్దాడింది. ఆ రెండు కలిసి హాయిగా అడవిలోకి వెళ్ళిపోయాయి. ఇది కథ.